హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖకు చెందిన ప్రతిభా క్రీడా సాంస్కృతిక సంస్థ 25వ వార్షికోత్సవ రజతోత్సవ వేడుకలను పురస్కరించుకుని వివిధ రంగాల్లో నిష్ఠులకు అవార్డులు బహుకరించారు. ఆదివారం ఉదయం స్థానిక పౌర గ్రంథాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ అతిథుల చేతుల మీదుగా జ్యోతి ఆవిష్కరణ అనంతరం కొల్లూరు సత్యనారాయణ గారు సేవలను గుర్తించి భారత ఆర్య వైశ్య పరిరక్షణ సంస్థ కొల్లూరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అరుదైన అత్యున్నత గౌరవం దక్కింది. ఈ అవార్డు గ్రహీత మరిన్ని విషయాలు మీడియాతో.
మాది కృష్ణా జిల్లా పెడన పట్టణం. నా పేరు కొల్లూరి సత్యనారాయణ చిన్న. నేను గత 43 సంవత్సరాలుగా పెడన పట్టణ పరిసర ప్రాంత పేద ప్రజలు నేను చేస్తున్నటువంటి నిస్వార్థ సేవలను గుర్తించి ఈరోజు విశాఖపట్నానికి చెందిన ప్రతిభ క్రీడా సాంస్కృతిక స్వచ్ఛంద సేవా సంస్థ వారు నాకు భారతదేశ ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జాతీయ సేవా పురస్కారం ప్రతిష్టాత్మక అవార్డును అందజేశారు. నేను చేస్తున్నటువంటి నిస్వార్థ సేవలకు గాను ఈ అవార్డు నాకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతిభ క్రీడా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక కార్యదర్శి అడవి రాజు గారికి, ఇతరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే నేను ఈరోజు యువతకి ఒక సందేశాన్ని ఇస్తున్నాను. చెడు వ్యసనాల వల్ల ఆరోగ్యం పాడైపోయి సమాజంలో మంచి గుర్తింపు అనేది కాకుండా సమాజంలో వాళ్ళకి చెడుగా వ్యక్తిగా ముద్రపడుతుంది. చెడు వ్యసనాలన్నీ కూడా అలవాటు ఉన్నవాళ్ళు వాటికి బానిస కాకుండా ఆ డబ్బుల్ని పేద ప్రజలకు ఖర్చు చేస్తే కనుక పేదలకి మంచి చేసిన వాళ్ళు అవుతాము. అలానే సమాజంలో వాళ్ళకి ఒక మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఈ విషయాన్ని నేటి యువత గుర్తించవలసిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు అడివిరాజు అండి. ప్రతిభ క్రీడా సంస్కృతి సంస్థ 25వ వార్షికోత్సవ సంబరాలు చేస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి.
ఇందులో 31 మందికి కళాకారులకు, కవులకు, మొత్తం అందరికీ ప్రతిభారత్న, ప్రతిభా కళారత్న, ప్రతిభా గాన కళారత్న అనే అవార్డులతో సత్కరిస్తున్నాం. ప్రతి సంవత్సరం 1 ఇయర్కి ఒకసారి ఈ ప్రోగ్రామ్స్ చేస్తుంటామండి. ఈ ప్రోగ్రామ్కి నాకు సహాయ సహకారాలు అందించిన వారు మన నాంచారయ్య గారు, దుర్గాప్రసాద్ బండా గారు, వీరు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని మా ఉద్దేశం ఏంటంటే కళాకారులు ఉన్న టాలెంట్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఒక వేదిక చూపించి వాళ్ళకి సత్కరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం తలపెడుతూ ఉంటాం. ఈ కార్యక్రమం ఎక్కడెక్కడి నుంచో వరంగల్, హైదరాబాదు, అన్ని జిల్లాల నుంచి ఈ కార్యక్రమానికి వస్తున్నారు. వీరికి అందరికీ సాదరంగా స్వాగతం తెలియజేస్తూ
ఈరోజు ఎంతమందికి అవార్డ్స్ ఇస్తున్నారండి?
31 మందికి అండి, 31 మందికి ఈ అవార్డులు సత్కరిస్తున్నాం.
మంది వస్తున్నారు. ఓకే. ఈ కార్యక్రమం ఎవరెవరు పాల్గొంటున్నారు?
ఈ కార్యక్రమంలో దాడి సత్యనారాయణ గారు డిప్యూటీ మేయర్, అలాగే కంచర్ల అచ్యుతరావు గారు, అలాగే పిఏ భాస్కరు, ఎంఈ సుబ్రహ్మణ్యం గారు, అలాగే నాంచారయ్య గారు, ఇలాగా ఒక 10 మంది అతిథులు దీంట్లో సన్మూర్తి గారు అతిథులుగా పాల్గొంటున్నారండి. వీరితో పాటు ఈ కార్యక్రమం నడిపించడానికి ముందుకి వెళ్ళడానికి మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విజయవంతంగా జరగాలని ప్రెస్ మీడియా మిత్రులందరికీ ముందు.